తలసాని యువసేన ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు ప్రారంభం. అమీర్ పేట లోని మున్సిపల్ గ్రౌండ్లో పోటీలను ప్రారంభించిన మాజీమంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. తలసాని శంకర్ యాదవ్ జ్ఞాపకార్థం క్రికెట్ పోటీల నిర్వహణ. నేటి నుండి ఈ నెల పన్నెండు వరకు జరగనున్న క్రికెట్ పోటీలు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల పట్ల కూడా ఆసక్తి చూపాలి. ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. ప్రతిభను చాటేందుకు క్రీడా పోటీలను విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలి.
జరిగేటువంటి టోర్నమెంట్స్ రోజు మనం చదువులో బిజీగా ఉన్నప్పటికీ మన లైఫ్లో స్పోర్ట్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మరి దాన్ని దృష్టిలో ఉంచుకొని మనం ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసుకోవడం, మరి నాలుగు రోజులు కూడా ఎంతో ఉత్సాహంగా మీరందరూ పార్టిసిపేట్ చేసి గేమ్ని కూడా స్పోర్టివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గెలవడం ఓడడం అనేది మీ చేతిలో ఏమి ఉండదు. మనం గెలవాలని ఆడతాం, మనకంటే బెటర్గా ఆడి వేరే వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. ప్రతిదీ కూడా స్పోర్టివ్గా తీసుకొని ఈ టోర్నమెంట్ని సక్సెస్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, పది సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ యొక్క స్పోర్ట్స్ ఈవెంట్ క్రికెట్ మ్యాచ్ మరి దీన్ని మీరు పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తమ్ముళ్ళకి అందరికీ విష్ ఆల్ the best. మరి తప్పకుండా మీరు బ్రహ్మాండంగా క్రీడా స్ఫూర్తితో ఆడాలని కోరుకుంటూ.